భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సీపీఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిపిఐఎం న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆవునూరి మధు మాట్లాడుతూ రోళ్లపాడు రిజర్వాయర్ బయ్యారం చెరువు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ విషయంపై గత తొమ్మిది సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వం గాలికి వదిలేసిందని కేసీఆర్ రోళ్లపాడు చెరువులో శిలాఫలకాలే మిగిల్చిందని అన్నారు ఇప్పటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీన్ని డిజైన్ ను మార్చేసి ఏజెన్సీ ప్రాంత ప్రాధానికానికి పోడు భూములకు సాగునీరు అందించకుండా తీవ్రమైన అన్యాయానికి ఒడికట్టారని అన్నారు దీన్ని వ్యతిరేకించిన సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీపై రాక్షస నిర్బంధాన్ని ప్రయోగించి అరెస్టులు తప్పుడు కేసులతో ఉద్యమాన్ని వెనక్కి నెట్టడానికి ప్రయత్నిస్తుందని వారు అన్నారు ఆదివాసీ గిరిజన ప్రాంతాల ఎడల ప్రభుత్వం వివక్షత వీడి యుద్ద ప్రాతిపాదికన పనులు పూర్తి చేసి రాష్ట బడ్జెట్లో నిధులు కేటాయించాలని వారన్నారు పై చర్యలు చేపట్టిన ఏడల సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో అనేక ప్రజా ఉద్యమాలు చేపడతామని వారు ప్రభుత్వాన్ని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో తుపాకుల నాగేశ్వరరావు అజ్జియ పొడుగు నరసింహారావు కల్తి వెంకటేశ్వర్లు రాషుద్దీన్ కొక్కు సారంగపాణి సంతు తదితరులు పాల్గొన్నారు రోల్ల పాడ్ చెరువులు రిజర్వాయర్ గా మార్చాలి రోల్ల పాడ్ చెరువులోకి రిజర్వాయర్ గా మార్చాలి సీతారాం ప్రాజెక్ట్ ను రోల్ల పాడ్ చెరువులోకి మార్చాలి బయ్యారం చెరువును రిజర్వాయర్ గా మార్చాలి బయ్యారం చెరువును మిని రిజర్వాయర్ గా మార్చాలి సిపిఎం ఎల్ ఉడమకర శాంతవరంలో జరుగుతున్న దశల వారి ఉద్యమ కార్యక్రమాన్ని నా పేరు మధు సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏమిటంటే సీతారాం ప్రాజెక్టు నీళ్ళు ఏవైతున్నాయో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు మౌబాద్ జిల్లాకు ములుగు జిల్లాకు వర్తింప చేయకుండా ఈ నీళ్ళని తిరిగి అటు ఖమ్మం జిల్లా వైపు తరలించడం జరుగుతుంది ఇది జలదోపిడి అనేటువంటిది జరుగుతుంది ఈ జలదోపిడి ముగ్గురు మంత్రులు కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే నిర్వహిస్తున్నది ఈ దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ముఖ్యంగా గత టిఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే రోళ్లపాడు చెరువును రిజర్వాయర్ గా మార్చాలన్నదో దాన్ని రిజర్వాయర్ గా మార్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం బయ్యారం చెరువును మినీ రిజర్వాయర్ గా మార్చాలని కోరుతున్నాం ఏజెన్సీ ఆదివాసీ ప్రాంతాల భూములు ఏవైతే ఆ భూములు వెనకబడి ఉన్నాయి వాటికి సీతారాం ప్రాజెక్టు నీళ్ళని ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం దీనికి కావాల్సినటువంటి నిధుల్ని ఈసారి బడ్జెట్ లో కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఈ చర్యల్ని ప్రభుత్వం గతంలో చేపట్టాం ఆందోళన కార్యక్రమం నిర్వహించాం ఈ కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత మీద గత టిఆర్ఎస్ ప్రభుత్వం ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రాక్షస నిర్బంధాన్ని ప్రయోగించింది అక్రమ కేసులు పెట్టి నిర్బంధం ప్రయోగించి మమ్మల్ని అరెస్ట్ చేయటం జరిగింది అయినా ఈ సమస్య పరిష్కారం కాలేదు ఈ సమస్యని పరిష్కరించని ఎడల తిరిగి మేము ఈ రోజు దశల వారి ఆందోళన కార్యక్రమాన్ని సిపిఎంఎల్ న్యూనమ కి భద్రాది కొత్తగూడెం జిల్లా కమిటీ మహబాద్ జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం దీన్ని మేము ప్రధానంగా డిమాండ్ చేసేటువంటిది ఏంటంటే ఇప్పటికైనా ఏజెన్సీ ప్రాంతంలో పోడు భూములకి గిరిజనులకి వ్యవసాయ రంగానికి సీతారాం ప్రాజెక్టు నీళ్ళని అందించాలి రోల పాడు చేరువుని రిజర్వాయర్ గా మార్చాలి చెరువుని చెనివరిగా మార్చాలి ఈ నీళ్ళని అందించినటువంటి దశల వారి ఉద్యమ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం జల దోపిడి కొనసాగిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా దశల వారి ఉద్యమ పోరాటాన్ని కొనసాగిస్తాం ఈ క్రమంలో ఎట్లాంటి విపత్కర పరిస్థితులు ఎదురైనా ఎదుర్కొంటాం ప్రభుత్వం మెడలు వంచి ప్రభుత్వం యొక్క సీతారాం ప్రాజెక్టు యొక్క నీళ్ళని ఈ ప్రాంతానికి వర్తింపజేసేటువంటి విధంగా మా ఉద్యమ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం అట్లాగే అన్ని రాజకీయ పార్టీని ఆదివాసీ గిరిజన సంఘాలన్నింటినీ కలుపుకొని దశల వారి ఉద్యమాన్ని రానున్న కాలంలో కొనసాగిస్తామని చెప్పి సందర్భంగా స్పష్టం చేస్తున్నాం వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ న్యూస్ న్యూస్లో కలుద్దాం అంతవరకు సెలవు